Good morning sir.
Good morning రా బండి. ఎంతమంది వచ్చారు ఆడిషన్కి?
చాలా మంది వచ్చారు.
ఒక్కొక్కరిని పిలుస్తావు.
ఆ, రావాలమ్మా.
ఏం పేరమ్మా?
శామ్యూల్.
ఏం చేస్తుంటావు?
పెద్ద పెద్ద టీవీ షోలో చేస్తానండి, మంచి డబ్బులు ఉన్నాయి.
తీసుకెళ్ళి లోపలికి, నీ సెలెక్టెడ్.
ఆ, రండి సార్, రండి సార్.
ఇది కదా మాకు కావాల్సింది.
నెక్స్ట్.
ఏం పేరమ్మా?
నేను దుర్గారావు వైఫ్నండి. టిక్ టాక్లు చేస్తూ ఉంటాము.
బిగ్ బాస్కి ఎందుకు వచ్చావు?
మేము కష్టపడి పని చేసుకుంటామండి. బిగ్ బాస్ ద్వారా ఏమైనా అవకాశాలు వస్తాయని.
వంటి
మీరు వెళ్ళిపోండి అమ్మా, మీరు వెళ్ళిపోండి, తర్వాత పిలుస్తాం, వెళ్ళిపోండి.
అన్ని ఇలాంటి క్యాండిడేట్లు పిలుస్తున్నా.
నెక్స్ట్.
ఏం పేరమ్మా?
నా పేరు లింగేష్ అండి. నేను మూడో తరగతి చదివానండి.
బిగ్ బాస్కి ఎందుకు వచ్చారండి?
మా అమ్మ టీవీలోని నన్ను చూడాలనేసి ఒక ఆశ అండి. నేను టీవీ బిగ్ బాస్లోకి వస్తే టీవీలో కనిపిస్తాను కదండి.
రే బంటి,
నెక్స్ట్.
మీ పేరేంటి మేడం?
నా పేరు లడ్డూ గోపాల్ అండి.
ఏం చేస్తుంటారు?
మాకు లడ్డూల బిజినెస్ ఉందండి.
ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు.
మాకు కానీ లడ్డూలు బేరపడితే పిచ్చ కోపం వచ్చి పచ్చి బూతులు తిడతామండి.
ఇలాంటి వాళ్ళు కదా మా బిగ్ బాస్ కావాల్సింది.
రండి మేడం, రండి మేడం,
తీసుకెళ్ళరా బంటి, లోపలికి వచ్చి పెట్టి.
రండి మేడం. నెక్స్ట్.
మీ పేరేంటండి?
దువ్వెన.
సుప్పినా? మనం ఎలాగైనా దుబ్బించుకోవాలి. ఏం చేస్తుంటారు?
దువ్వుతూ ఉంటాను.
అయ్య బాబోయ్, ఎలాగైనా దువ్వించుకోవాలి.
మనం ఎలాగైనా దువ్వించుకోవాలి.
ఈ మధ్యే మినిస్టర్ని దువ్వాను.
అవునా? మా బిగ్ బాస్ని కూడా దువ్వుతారా అండి?
అందుకేగా వచ్చింది.
అయ్య బాబోయ్, కదా మాకు కావాల్సింది. వెళ్ళండి అంటే
రండి మేడం, రండి.
వెళ్ళండి.